రోజా రజినికి కేసుల ఉచ్చు, ముందు బోనెక్కేదెవరు? వాళ్ళంతా వైసీపీ హయాంలో మంత్రులుగా పనిచేశారు. కొన్నాళ్ల పాటు హవా కొనసాగించారు. అధికార ముసుగులో అవినీతికి పాల్పడ్డారని తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు వారిపై కేసుల ఉచ్చు బిగుస్తోంది. గత ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వారిపై కేసులు నమోదవుతుండటంపై వైసీపీ స్పందించింది. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని ఆరోపిస్తోంది. పథకం ప్రకారమే కేసుల్లో ఇరికిస్తున్నారు అంటోంది. అయితే పక్కా ఆధారాలతోనే చట్ట ప్రకారమే అరెస్టులు జరుగుతున్నాయని కూటమి నాయకులు చెబుతున్నారు. మహిళా మంత్రుల్లో మాత్రం రోజా, రజనీపై అవినీతి ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఆడుదాం ఆంధ్ర పేరుతో కోట్ల రూపాయలు దారి మళ్లించారని ఆల్రెడీ రోజాపై ఆరోపణలున్నాయి. ఇప్పుడు వైసీపీ మాజీ మంత్రి విడదల రజినికి ఏసీబీ షాక్ ఇచ్చింది. అయితే ఈ ఇద్దరిలో ముందుగా కోర్టు బోనెక్కేది ఎవరనేది మాత్రం తేలాల్సి ఉంది. వైసీపీ హయాంలో చంద్రబాబుని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని తిట్టిన వారిని వెంటనే జైలుకు పంపించాలి అంటే ఆ లిస్టులో మొదట వినిపించే పేరు మాజీ మంత్రి రోజా. అయితే రెడ్ బుక్లో పేరు ఎంట్రీ అయినా కూడా వారిపై కేసులు పెట్టే విషయంలో మాత్రం కూటమి నేతలు ఆచితూచి స్పందిస్తున్నారట. ఎక్కడ ఎవరిపై ఎలా చట్టప్రకారం చర్యలు తీసుకోవాలో పకడ్బందీగా ముందడుగు వేస్తున్నారట. ఈ క్రమంలో ఇప్పటికే చాలామంది వైసీపీకి సంబంధించిన వ్యక్తులు అరెస్ట్ అయ్యారు, బెయిలుపై విడుదలయ్యారు, మరికొందరు జైల్లోనే ఉన్నారు. అయితే మంత్రులెవరూ ఇంకా కోర్టు బోనెక్కలేదు. మాజీ మంత్రులు జోగి రమేష్, పేర్ని నాని, కొడాలి నాని వంటి వారు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. ఇప్పుడు మహిళా మంత్రుల పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. ఇందులో vidadala rajini పేరు తాజాగా లిస్టులో ఎంట్రీ ఇచ్చింది. మాజీ మంత్రి విడదల రజనీపై పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని స్టోన్ క్రషర్ సంస్థ యాజమాన్యం ఫిర్యాదుతో ఏసీబీ కేసు నమోదు చేసింది. అప్పట్లో మంత్రిగా ఉన్న vidadala rajini P A stone crusher కంపెనీని బెదిరించాడట. సంస్థ కార్యకలాపాలు కొనసాగాలంటే మంత్రితో మాట్లాడాలని చెప్పారట. ఆయన సూచన మేరకు మంత్రితో మాట్లాడితే ఆమె తిరిగి తన పీఏను కలవాలని చెప్పారని, ఆ తర్వాత ఆమె పీఏ ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారనేది ప్రధాన ఆరోపణ. మాట వినకపోయేసరికి అప్పటి విజిలెన్స్ అధికారులు కూడా సదరు సంస్థను బెదిరించారట. ఆ బెదిరింపులకు ఓ ఐపీఎస్ అధికారి కారణమని తెలుస్తోంది. బెదిరింపులతోనే సరిపెట్టలేదు. చివరకు సదరు సంస్థ వద్ద బాగానే డబ్బులు గుంజారని కూడా సమాచారం. రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు రజనీ సహా ఆమె అనుచరులు తీసుకున్నారని స్టోన్ క్రషర్ సంస్థ యాజమాన్యం ఫిర్యాదులో తెలిపింది. ఇందులో రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్లు vidadala rajini మరిది గోపికి ఇచ్చారని, పది లక్షలు ఐపీఎస్ అధికారికి చెల్లించారట. దీంతో ఏసీబీ పక్కా ఆధారాలతో రంగంలోకి దిగింది. స్టోన్ క్రషర్ సంస్థను బెదిరించి డబ్బు తీసుకున్న వారందరిపై కేసులు నమోదు చేసింది. ఇందులో ఏ వన్గా మాజీ మంత్రి vidadala rajini పేరు ఉంది. ఏ టూగా ఐపీఎస్ అధికారి పేరు చేర్చారు. అయితే గత ప్రభుత్వంలో అన్యాయాలు, అక్రమాలు చేసిన అధికారులు, రాజకీయ నేతల పాపం పండిందని, వారంతా శిక్ష అనుభవించక తప్పదని కూటమి నేతలు బదులిస్తున్నారు. vidadala rajini కేసు వ్యవహారం పక్కన పెడితే అంతకు ముందే మరో మాజీ మంత్రి రోజా వ్యవహారంపై కూడా కూటమి నేతల మధ్య చర్చ సాగింది. సాక్షాత్తు అసెంబ్లీలో కూడా మంత్రి రోజా అవినీతి గురించి ప్రస్తావించారు నేతలు. క్రీడాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు రోజా అక్రమాలకు పాల్పడ్డారనేది ప్రధాన ఆరోపణ. ప్రస్తుతం దీనిపై పూర్తి వివరాలు సేకరించి కేసు నమోదు చేసేందుకు నేతలు ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇద్దరి మహిళా మంత్రుల్లో ముందు ఎవరు కోర్టు బోనెక్కుతారు అనేది మాత్రం సస్పెన్స్గా మారింది.